బిగ్ బాస్ తెలుగు 9లో రీతూ చౌదరీ ఆకట్టుకుంటున్న సమయంలో, ధర్మ మహేష్ భార్య గౌతమీ చౌదరీ చేసిన సంచలన ఆరోపణలు ఆమె జీవితానికి పెనుతుఫాను తెచ్చాయి. రీతూ మరియు ధర్మ మహేష్ మధ్య అక్రమ సంబంధం ఉందని గౌతమీ ఆరోపించింది. రీతూ చౌదరీ ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు 9 షోలో రచ్చ చేస్తోన్న విషయానికి తెలిసిందే. తనదైన ఫైరింగ్ గేమ్తో ఆకట్టుకుంటోంది. మరోవైపు అటు డీమాన్ పవన్, ఇటు కళ్యాణ్తోనూ పులిహోర కలుపుతూ అందరి దృష్టిని తనవైపు తిప్పుకుంటోంది. అంతేకాదు నామినేషన్స్ లోనూ తగ్గేదెలే అంటోంది. మొత్తంగా ఎక్కువగా కెమెరాలో కనిపిస్తూ వార్తల్లో నిలుస్తోంది. నిజానికి తన టార్గెట్ కూడా అదే. ఎలాగైనా తాను పాపులర్ కావాలనేది. ఇప్పుడు షోలో అదే చేస్తుంది. కానీ బయట చోటు చేసుకున్న ఒక సంఘటన ఇప్పుడు ఆమె ప్లాన్స్ అన్నింటిని తలక్రిందులు చేస్తోంది. క్రేజ్ కాస్త బ్యాడ్ నేమ్గా మారుతుంది. ఆమె ఇమేజ్ డ్యామేజ్ చేస్తోంది. రీతూ చౌదరీకి సంబంధించిన చీకటి కోసం బయటపెట్టింది యంగ్ హీరో ధర్మ మహేష్ భార్య గౌతమీ చౌదరీ. సింధూరం, డ్రింకర్ సాయి చిత్రాలతో హీరోగా ఆకట్టుకున్నాడు ధర్మ మహేష్. తన భార్యతో గొడవల విషయంలో ఆ మధ్య వార్తల్లోకి ఎక్కారు. వరకట్న వేధింపుల ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో లేటెస్ట్గా ధర్మ మహేష్ భార్య గౌతమీ మరో సంచలన విషయాన్ని బయటపెట్టింది. ధర్మ మహేష్కి, రీతూ చౌదరీతో ఉన్న ఎఫైర్ని లీక్ చేసింది. సీసీ కెమెరా వీడియోలతో సహా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. రీతూ జీవితంలోని చీకటి కోణాన్ని, తన భర్త ధర్మమహేష్ బండారాన్ని బయటపెట్టింది. వీరిద్దరి మధ్య ఎఫైర్ ఉందని ఆమె ఆరోపించింది. అంతేకాదు రీతూ విషయంలో తమ మధ్య జరిగిన కన్వర్జేషన్ని ఇన్ స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఎంత ఫ్రెండ్స్ అయినా అర్ధరాత్రి 1 గంటకు వచ్చి 4 గంటల వరకు ఉంటారా? అని ప్రశ్నించింది. 2023లో తాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రీతూ వల్ల తనతో మహేష్ గొడవపడ్డాడని గౌతమి తెలిపింది. తన పుట్టిన రోజున ఫోన్లో చాటింగ్ చేస్తే చూశాను. రీతూ గురించి ఆరా తీసినందుకే తనను దూరం పెడుతున్నావా? అని మహేష్తో గౌతమి చేసిన వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్లను ఆమె లైవ్లో బయటపెట్టింది. ఓ యువతి తన జీవితాన్ని నరకంలా మార్చిందని, తనతోపాటు తన బిడ్డ సంతోషాన్ని ఆమె లాగేసుకుందని గౌతమి ఆరోపించారు. ఆ అమ్మాయి ఫ్లాట్కి వెళ్తున్న 3 నెలల ఫుటేజ్ తన దగ్గర ఉందని, 2023లో వీళ్లిద్దరికీ ఎఫైర్ నడిచిందని తెలుసు కానీ, ఇప్పటికీ కంటిన్యూ అవుతుందని తాను అనుకోలేదని, తన ఖరీదైన ఫుట్వేర్ కూడా మిస్ అయినట్టు చెప్పింది గౌతమి.
తనని ఫ్లాట్కి రానివ్వడం లేదని, అయితే తన ఫుట్వేర్ చూసుకోవడానికి వెళ్లి ఫుటేజ్ చెక్ చేస్తే ఈ అమ్మాయి రోజూ ఆ ఫ్లాట్కి వస్తున్నట్టుగా తేలిందని చెప్పింది. అంతేకాదు తాజాగా ప్రెగ్నెంట్ సమయంలో జరిగిన సంఘటనలు కూడా పంచుకుంది. ఆ సమయంలోనే తనని టార్చర్ చేశారని, తాను ఎంతో క్షోభని అనుభవించానని, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తాను మానసికంగా ఇబ్బంది పడుతున్న వీడియోని పంచుకుంది గౌతమి. తనని, తన బిడ్డ సంతోషాన్ని లాక్కున్నారని, ప్రశాంతత లేదని తెలిపింది. ఈ విషయంలో ఇన్ఫ్లూయెన్సర్లు, బిగ్ బాస్ ఆర్టిస్టులు, మీమర్స్ ఆలోచించాలని, బాధితుల వైపు నిలబడాలని ఆమె కోరుతుంది. అదే సమయంలో ధర్మ మహేష్ చాటింగ్ని వెల్లడించింది. తన నాన్నకి ఆయన పెట్టిన మెసేజ్లను పోస్ట్ చేసింది. ఇవన్నీ ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ రచ్చ అంతా ఇప్పుడు రీతూ చౌదరీ మెడకు చుట్టుకుంటోంది. ఆమెకి దారుణమైన బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ అవుతోంది. గతంలోనే ఆమె 700 కోట్ల రూపాయలు ల్యాండ్ కబ్జా విషయంలో ఆరోపణలు ఎదుర్కొంది. ఇది కేసుల వరకు వెళ్ళింది. అయితే ఇందులో తన ప్రమేయం లేదని, తనకు ఈ విషయాలు తెలియవని వెల్లడించింది రీతూ. తన భర్త చీమకూర్తి శ్రీకాంత్ స్పందించి మొదటి నుంచి నా ఫ్యామిలీ ట్యాక్స్ కరెక్ట్గా పే చేస్తున్నాం. రీతూ చౌదరి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ పూర్తిగా నాకు చెందినవి. మేము సంపాదించుకున్నవి అని, నేను ఎవరికీ బినామీని కాదు. నాపై వస్తున్న ఆరోపణలు అన్ని అవాస్తవం అని అన్నారు. అంతటితో ఆ వివాదానికి ఫుల్స్టాప్ పడింది. ఈ క్రమంలో ఇప్పుడు రీతూ చౌదరీ మరో వివాదంలో ఇరుక్కోవడం గమనార్హం. ఇదంతా ఇప్పుడు Rethu Chowdary Bigg Boss షోపై ప్రభావం పడుతుంది. ఆమె ఈ వారం నామినేషన్లో ఉంది. ఆమెకి చాలా తక్కువ ఓటింగ్ పడుతుంది. ఓటింగ్లో లీస్ట్లో ఉండిపోయింది. దీనికి ఈ ధర్మ మహేష్ భార్య ఆరోపణలే కారణమని తెలుస్తోంది. అయితే తనపై ఉన్న గతం తాలూకు నెగటివ్ ఇమేజ్ని క్లీన్ చేసుకోవడానికి, తానేంటో నిరూపించుకోవడానికి, టైటిల్ విన్నర్ కావాలనే లక్ష్యంతో హౌజ్లోకి వెళ్ళింది రీతూ. దానికి మించి మంచి క్రేజ్ని, పాపులారిటీని పొందాలని భావించింది. కానీ ఇప్పుడు ఆమె ప్లాన్స్ అన్నీ తలక్రిందులవుతున్నాయి. నెగటివ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ప్రస్తుతం స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉన్న రీతూ ఈ వివాదం కారణంగా డౌన్ కాబోతున్నట్టు తెలుస్తోంది. కేవలం డౌన్ కావడమే కాదు, అది ఆమె ఎలిమినేషన్కి దారితీసినా ఆశ్చర్యం లేదని బిగ్ బాస్ క్రిటిక్స్ అభిప్రాయపడుతున్నారు. రీతూ బిగ్ బాస్ షోలో ఉండటం వల్ల ఈ ఇష్యూ మరింతగా హైలైట్ అవుతుంది. మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తోంది. ఈ ప్రభావం ఆమెపై గట్టిగా పడబోతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ధర్మ మహేష్ భార్య ఆరోపణలతో రీతూ చౌదరీ కెరీర్కు తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ సంఘటన బిగ్ బాస్ షోకు కూడా ఒక మలుపు తీసుకువచ్చింది.